ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తారో, ఎవరైతే నాకు దేవుడొద్దు, దేవుని భయం లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, దేవుని వాక్యంకి వ్యతిరేకంగా నడిచిన వాళ్ళు ప్రతి ఒక్కరు అక్కడ అగ్నిగుండంలో వెళ్తారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అలాగే ప్రతి ఒక్కరు ఈ లోకంని వదిలేసి వెళ్ళిపోతారు. కానీ వెళ్ళిపోయిన తర్వాత మనం ఎక్కడ పోతాం? ఎప్పుడన్నా మీరు ఆలోచించినారా? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తున్నాము, లాజర్ లాజర్ చనిపోయినాడు, దూతలు వచ్చినారు, వాళ్ళు అబ్రహాం అబ్రహాం దగ్గర తీసుకొని వెళ్ళిపోయినారు. అంటే విశ్రాంతి దగ్గర తీసుకొని వెళ్ళిపోయినారు లాజర్ని. కానీ మనం అదే వాక్యంకి కింద మనం చదువుతాము, ఆ ధనవంతుడు కూడా చ చనిపోయినాడు, పాత పెట్టబడ్డాడు. కానీ తర్వాత ఎక్కడున్నాడు ఆయన? ఎక్కడున్నాడు? నరకంలో ఉన్నాడు, కాలుతూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు, అయ్యో నేను ఇక్కడ ఎట్లా వచ్చేసినాను అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ ధనవంతుని దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి. ఈ ధనవంతుడు ఆయన జీవితంలో జీవిత కాలం అంతా ఆయనకి ఏం నచ్చింది అదే చేసుకుంటూ వచ్చిండు. ఆయన ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ వచ్చిండు. ఏం చేయాలని అనుకున్నాడు అదే చేసుకుంటూ వచ్చిండు. ఎవరికి భయపడకుండా ఉన్నాడు. దేవునికి కూడా లాస్ట్కి ఆయన భయపడలేదు. వాక్యంని ఎప్పుడు చదవలేదు, వాక్యంని ఎప్పుడు వినలేదు, వాక్యంకి ఎప్పుడు లోబడలేదు, దేవుని మందిరంకి కూడా ఎప్పుడు పోలేదు. ఆయన ఎప్పుడు కూడా దేవునికి కూడా ఎప్పుడు టైం ఇవ్వలేదు. ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉన్నాడు. పాపం అంటే ఏంటిది కూడా ఆయనకి తెలియదు, నరకం ఎలా ఉంటుంది అని కూడా ఆయనకు తెలియదు. ఇదంతా ఎట్లా తెలుస్తుంది ధనవంతునికి? ఏమైనా చదివితే, ఏమైనా వింటే తెలుస్తుంది. కానీ ఆ ధనవంతుని దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయంటే ఆయన ఆలోచించలేదు. నేను ఒక రోజు నేను ఈ లోకంని వదిలేసి వెళ్ళిపోతాను, చనిపోతాను, చనిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తాను? మనలో చాలామంది అలాగే చేస్తారు. ఒకవేళ మీరు కూడా ధనవంతులా, మీరు ఒకవేళ ధనవంతుడైతే చాలా మంచిది, దేవునికి స్తోత్రం. ఒకవేళ ధనవంతుడైన అంటే దేవునికి స్తోత్రం. కానీ ధనవంతుడైన తర్వాత మీ దగ్గర అన్ని సమృద్ధి ఉన్న తర్వాత ఒకవేళ మీరు దేవునికి టైం ఇవ్వలేకపోతే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మా మీతో మాట్లాడుతున్నారు. ఒకవేళ మీరు ప్రార్థన చేయలేకపోతున్నారంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. వాక్యమే చదువుతలేరు అంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఎప్పుడు కూడా సంఘానికి వెళ్ళనే లేదు అంటే దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని కోసము మీ దగ్గర టైమే లేదు అంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ ధనవంతుని లైఫ్ కూడా అలాగే ఉంది. అన్నీ ఉన్నాయి, దేవుడిచ్చిన సమృద్ధి అంతా ఉంది. కానీ దేవునికి ఎప్పుడూ టైం ఇవ్వలేదు, ఎప్పుడూ బైబిల్ చదవలేదు, ఎప్పుడూ ప్రార్థన చేయలేదు, ఎప్పుడు దేవునికి లోబడలేదు, ఎప్పుడు ఏ కేర్ చేయలేదు, ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు. ఆయన జీవితం అనుకున్నాడు, నేను ధనవంతుణ్ణి, నా దగ్గర చాలా ఉన్నాయి, నాకెవ్వరికి లోబడే అవసరం లేదు అని అనుకున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ ఇలా మీరు కూడా ఆలోచించుతుంటే ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏ మనిషి అయినా, ధనవంతుడైనా, బీదోళ్ళైనా సరే కానీ ఏదో ఒక రోజు వాళ్ళు చనిపోవాల్సిందే. చిన్నపిల్లలైనా, పెద్దోళ్ళైనా, ముసలోళ్ళైనా, ఎవరైనా సరే కానీ ఒకరోజు ఈ లోకంని వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. కానీ వెళ్ళిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత మనం ఎక్కడ పోతాం? మనం అనుకుంటాం చనిపోతే అబ్బా విశ్రాంతి దొరికిపోతుంది అని అనుకుంటాం, కానీ అలా జరగదు. ఒకవేళ ప్రభునందు నిద్ర నిద్రిస్తే నువ్వు విశ్రాంతి దొరుకుతుంది. ఒకవేళ నీ జీవితంలో ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే, దేవునికి లోబడకుండా, వాక్యముకి లోబడకుండా, దేవునికి సమయం ఇవ్వకుండా ఉన్నావు అనుకో, ఒకరోజు నువ్వు కూడా చనిపోతావు. ఎక్కడికి వెళ్తావు? అగ్ని ఆరదు, పురుగు చావదు. వాక్యంలో ఉంది నరకము అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నరకం నుంచి కాపాడడానికే మన యేసయ్య ఈ లోకానికి వచ్చిండు. నీకోసం నా కోసం ఆయన రక్తాన్ని కార్చిండు. నీకోసం నాకు నాకు నీకు నిత్య జీవితం వారసుడు చేయడానికి ఈ లోకానికి వచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నువ్వు నేను చేసిన పాపాల్ని క్షమించడానికి, ఆయన మీద మోసుకోవడానికి ఆయన ఈ లోకానికి వచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ నువ్వు కూడా ఒకవేళ నమ్మితే యేసయ్య నా కోసం ఈ లోకానికి వచ్చిండు, నా కోసమే ప్రాణం ఇచ్చిండు, నా కోసమే రక్తాన్ని కార్చిండు. ఒకవేళ నువ్వు నమ్మినట్టయితే, నీ పాపాలు క్షమించబ క్షమాపణను పొందినట్టయితే, నువ్వు కూడా ఒకరోజు చనిపోతే నువ్వు కూడా అబ్రహాం దగ్గర విశ్రాంతిలో ఉంటావు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ నీ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే ఒకరోజు చనిపోతావు. ఎక్కడ పోతావు? నరకానికి వెళ్ళిపోతావు. ఓ బ్రదర్.